శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంటికి దగ్గరలో ఉన్న కనక మహాలక్ష్మి కోవుల్లో అయితే లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన అయితే చేశారండి. చూసారు కదా అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో. ఆ కోవిల్లో చేస్తున్న పంతులు గారు మా అబ్బాయికి బాగా తెలుసు అనమాట. అందుకని మీ అమ్మగారిని కూడా రమ్మని చెప్పు తాంబూలం తీసుకోవడానికి అని పిలిచారనమాట. నేను కూడా వెళ్ళాను. ఇలా హోమం అది చేసి అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతో అర్చన అయితే చేశారు. ఎర్రపంచ కట్టుకొని కూర్చున్నాడు కదా ఆ అబ్బాయి మా అబ్బాయి అండి. ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి కోవుల, గోశాల, తర్వాత అలాగే ఆంజనేయ స్వామి కోవుల అన్నీ ఉన్నాయన్నమాట. చాలా చక్కగా అన్ని పూజా కార్యక్రమాలు చేస్తారండి ఈ కోవిల్లో కూడా, మా గుళ్ళో చేసినట్టే. చాలా చాలా బాగుంటుంది కోవిల్ కూడా. మొత్తం ప్రాంగణం మీకు నాకు తీయడానికి అవకాశం కుదరలేదు, చాలా జనాలు ఉండడం వల్ల. మరొకసారి మీకు ఆ కోవిల్ అనేది నేను తీసి చూపిస్తానన్నమాట. నాకు ఇచ్చిన తాంబూలంలో పసుపు కొమ్ములు, గాజులు, జాకెట్ ముక్క ఉన్నాయి. ఇది అమ్మవారికి అలంకరణ చేస్తున్న గాజులు కట్ట అనమాట. ఇది కూడా నాకు ఇచ్చారు అక్కడ. ఈ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.